మరడాం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరడాం ఎంతో చరిత్ర కలిగినటువంటి పాఠశాల.
కొంచెం పిల్లలు ఉంటారు చూడండి, జాయిన్ చేయండి.
తల్లిదండ్రులందరకు వినమ్ర పూర్వక విన్నపం, తల్లిదండ్రులందరకు వినమ్ర పూర్వక విన్నపం. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మా పాఠశాలలో మీ పిల్లల్ని చదివించండి.
హై స్కూల్ పిల్లలు ఎవరంటే జాయిన్ చేయండి మా మరడా హై స్కూల్ అని.
మీ పిల్లల బాధ్యత మాది, నమ్మకం మీది. ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం.
ఫ్యాన్
అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్ గురించి కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఇది ఒక పిఎంసి పాఠశాల. ప్రధానమంత్రి రైజింగ్ స్కూల్ ఆఫ్ ఇండియా పథకం ద్వారా అనేకమైనటువంటి సౌకర్యాలు మన పాఠశాలకు కల్పింపబడ్డాయి. అలాగే వొకేషనల్ కోర్సులు కూడా మన పాఠశాలలో ఉన్నాయి. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారు. వెనుకబడినటువంటి విద్యార్థుల కోసం ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. మీ పిల్లల పట్ల ఏదైనా సరే అసంతృప్తి ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని ప్రశ్నించండి. మేము చక్కగా మీ పిల్లల్ని తీర్చిదిద్దుతాము, అందులో సందేహం లేదు. దయచేసి మా మాట వినండి. ఏ కార్పొరేట్ పాఠశాలకు లేనటువంటి సౌకర్యాలు మన మరడాం పాఠశాలలో ఉన్నాయి.
పిల్లలు ఎవరు ఉన్నారమ్మా?
దయచేసి గమనించండి. ఒకసారి మా పాఠశాలకు రండి.
ఎక్కడ మరడా
ఇటువంటి ఇటువంటి అంటున్నాను.
అది ఇచ్చారమ్మా, నెంబర్ ఇచ్చారమ్మా, పంపించమ్మా.
లేదండి. ఏంటి ఏంటి?
పర్లేదా? పర్లేదమ్మా, వస్తాం.